ఫ్రెండ్స్, గొర్రెల కాడకైతే వచ్చినాను. వాళ్ళని అయితే బువ్వ పంపించేకైతే వచ్చిన ఫ్రెండ్స్. చూడండి, ఏవైతే మొక్కజొన్న కుసుమ అయితే మేస్తున్నాయి. పొద్దునైతే లేటుగా తిన్నారనమాట. అందుకనేసి ఈరోజు మధ్యాహ్నం కొంచెం లేటుగా వచ్చినారు. మేము ట్రాలీలో అయితే పువ్వు అంతా వేసుకొని వచ్చేసి ఇక్కడ దొబ్బేసినాము. చూడండి, గొర్రెలు అయితే మేస్తున్నాయి. ఇంకా గంట సేపు ఉంటాయన్నమాట. తర్వాత మళ్ళీ రప్పం దగ్గరికి అయితే వేసుకోపోయి పిల్లలు అయితే ఇడిచల్లా ఫ్రెండ్స్. చూడండి. మా సైడ్ అయితే ఎండలు అయితే చాలా కాస్తున్నాయి. మీ సైడ్ ఎట్లున్నాయో నాకైతే కామెంట్ చేయండి. చాలా ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి మా సైడు. మేమైతే మిరప తోట కూడా ఉంది. మిరప తోట అయితే కళ్ళంలో ఉందన్నమాట. వర్షాలు చూపిస్తుంది డిస్టిక్ వైజు. తర్వాత ఇంకా మాడాలు మూసుకుంటున్నాయి, ఎండ అయితే కాస్తుంది, వర్షం అయితే వచ్చేటట్టుంది. ఇంకా బస్తాలు అయితే ఇంకా ఆడే ఉన్నాయి, మేమైతే నించలేదన్నమాట. గొర్రెలు అయితే ఇంకా అక్కడ తోలిచ్చేసి పోయి మిరపకాయలు అయితే నించాల సంచులకైతే, ఎందుకంటే వర్షాలు వచ్చేటట్టుంది కాబట్టి. హై, ఒక గొర్రె పోతే అన్ని గొర్రెలు పోతాయి అన్నమాట. అందుకనేసి ఒక గొర్రె ఉండేది కూడా మందలోకి ఎత్తి. టెంకాయ చెట్ల కింద అయితే వచ్చిన. ఎందుకు పైకి చూస్తుంది అనుకుంటున్నారా? టెంకాయ చెట్ల కిందకి వచ్చిన టెంకాయలు అయితే పడతాయి అన్నమాట నెత్తి మీదకి, అందుకనేసి చూస్తాను పైకి. చూడండి టెంకాయలు. ఇదైతే చింత చెట్టు మాది. ఎండాకాలం అయితే చిగురు బాగా కాస్తుంది. చింతాకు అయితే, చింతాకు పప్పు అయితే మాకు చాలా ఇష్టం అనమాట. ఇదైతే కాని చెట్టు. ఎండాకాలం అయితే కాని చెట్టు కింద చల్లగా ఉంటుంది. ఇండ్లలో ఫ్యాన్ల కింద ఏసీల్లో ఉండదానికంటే ఈ చెట్ల కింద అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చింతకాయలు అయితే ఈ మధ్య చాలా తక్కువైనాయి, పుచ్చు అయితే చాలా వచ్చేసింది. ఈ సంవత్సరం అయితే ఇంక చింతకాయ చెట్టు అయితే అస్సలు దులపలేదు మేము. చూడి ఎట్లుందో, ఆకు కూడా ఎక్కడిదక్కడే రాలిపోయింది అనమాట. గొర్రెలు అయితే కాడిస్తాను, వీడియో కూడా చేసేకి కాదు, అయినా కూడా నేను మీకు ఎట్లుంటుందో గొర్రెల కాడ అనేసి వీడియో పెట్టాలనుకున్నాను, అందుకని పెట్టినాను. హే లేదా అప్పుడు పద్దెనిమిది చేసిండేదే. ఇక్కడ గొర్రెలు అయితే మేస్తున్నాయి. షో ఒకసారి తోలితే దీంట్లోకి అయ్యలేదు, తోలుతానే ఉండాల. హై షూ షూ. ఇంకా గొర్రెలు అయితే కాడిస్తుంటాయి కాబట్టి ఎట్లో ఒక వీడియో పెట్టాలా, మీ గొర్రెల దగ్గర ఎట్లుంటుందో నేను చూపించాలనుకున్నాను కాబట్టి వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. లేదు, గొర్రెలు అయితే కాడిస్తూనే ఉంటాయి, అందుకనేసి మళ్ళీ నేనైతే మళ్ళీ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. బాయ్.